అందరికీ నమస్కారం అండి. పుష్యమాసం తర్వాత మాఘమాసం ప్రారంభమవుతుంది. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన మాసం ఈ మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమిని రథసప్తమి అని అంటారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాల వల్ల కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఆయురారోగ్యాలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజు సూర్య భగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇంతటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈసారి మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి 4 మంగళవారం రోజున ఉదయం 7:56 ప్రారంభమై తర్వాత రోజు అంటే ఫిబ్రవరి 5 బుధవారం రోజు తెల్లవారుజామున 5:29 తిథి ముగుస్తుందండి. సూర్యోదయంలో వచ్చే తిథిని పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఫిబ్రవరి 4న రథసప్తమి జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడు ఆకులు తీసుకొని వాటిని భుజాలపైన తలపైన ఉంచుకొని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే 7 జిల్లేడు ఆకులతో అయినా స్నానం చేయవచ్చు. ఈ 7 జిల్లేడు ఆకులను సూర్యుడు 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. జిల్లేడు, చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసి అయినా స్నానం చేయవచ్చు. ఈ రోజున ఇలా చేస్తే సూర్య భగవానుడు సంతోషించి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిచిన జిల్లేడు ఆకులోని ఔషధ గుణాలు మన చర్మానికి తాకడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మనకున్న దుష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రోజున స్నానం చేసిన తర్వాత నీటిలో కొంచెం బెల్లం ముక్క, ఒక ఎర్ర గులాబీ వేసి సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆ తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం చదువుతారో వారికి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఇలా స్నానము, అర్ఘ్యాన్ని సమర్పించిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆవు పాలను పొంగించి ఆవు పాలతో పాయసాన్ని లేదా పొంగల్ని తయారు చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ స్టవ్ పైన ఆవు పాలను పొంగించి ఆ పాలలో బియ్యము, నెయ్యి, బెల్లము, యాలుకలు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుపైన పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. చిక్కుడు ఆకుపైన వేడివేడి పరమాన్నాన్ని పెట్టడం వల్ల చిక్కుడు ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలో చేరే అవకాశం ఉంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మన ఇంట్లోని తులసి కోట ముందు ఒక రథం ముగ్గు వేసి అక్కడ ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కన ఆవు పాలతో పరమాన్నం తయారు చేసి తులసమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే మీ అష్టకష్టాలు తొలగిపోతాయి. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ radhasaptami రోజు దేవుడిని ఎరుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గు వేయాలి. అత్యంత పవిత్రమైన పండుగలలో radhasaptami పండుగ ముఖ్యమైనది. radhasaptami రోజు సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తాడు అని భక్తుల నమ్మకం. ఈ radhasaptami రోజున పొరపాటున కూడా చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. మద్యం, మాంసాహారానికి కూడా దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది. ఈ radhasaptami రోజున ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలు, మంచి ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. పూజ గదిలో సూర్య భగవానుడి చిత్రపటం ఉంటే ఇంకా మంచిది. అలాగే ఈ radhasaptami రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే మీపై సూర్య భగవానుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ రోజున మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలను కానీ లేదా ఎరుపు రంగు వస్త్రాలను కానీ వస్తువులను కానీ దానం చేస్తే మంచిది. ఈ మాఘమాసంలో నదులల్లో కానీ చెరువులల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకొని స్నానం చేయవచ్చు.
ఈ మాఘమాసంలో ఎవరైతే పుణ్యనదులలో స్నానం ఆచరిస్తారో వారికి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది, ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. మాఘమాసంలో చేసే స్నానాలు మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. ఈ radhasaptami రోజున మీ ఇంటికి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రదక్షిణాలు చేయండి. ఎవరైతే తరచూ అనారోగ్యానికి గురవుతున్నారో వారికి తక్షణ ఉపశమనం కలుగుతుంది. కాబట్టి సూర్యుడి స్థానం బలహీనంగా ఉన్నవాళ్ళు ఈ radhasaptami రోజున ఉపవాసం ఉండి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే సూర్య భగవానుడి అనుగ్రహం కలిగి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి.
మంచి
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.